మీరు అభ్యంతర పడకుండవలినని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను వారు మిమ్మను సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు మిమ్మను చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది వారు తండ్రిని నన్నును తెలుసుకునలేదు గనుక ఈలాగు చేయుదురు అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పి తినని మీరు జ్ఞాపకము చేసుకునిలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు ఇప్పుడు నన్ను వాని వద్దకు వెళ్ళుచున్నాను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడునో నన్ను అడుగుటలేదు గాని నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండియున్నది అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను నేను వెళ్ళిపోవట వలన మీకు ప్రయోజనకరము నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుదును ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును లోకులు నాయందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి వద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొన చేయును నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును ఆయన తనంతట తానే ఏమియో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును తండ్రికి కలిగినవన్నీ నావి అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను కాబట్టి ఆయన శిష్యులలో కొందరు కొంచెము కాలమైన తరువాత నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరు నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాననియూ ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒకరు చెప్పుకొనిరి కొంచెము కాలమని ఆయన చెప్పుచున్నదేమిటి ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిరి వారు తన్ను అడుగగోరుచుండిరని ఏసు ఎరిగి వారితో ఇట్లనెను కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని నేను చెప్పిన మాటను గూర్చి మీరు ఒకనితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకునదు అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మను మరలా చూచెదను అప్పుడు మీ హృదయము సంతోషించును మీ సంతోషమును ఎవడునూ మీ వద్ద నుండి తీసివేయడు ఆ దినమున మీరు దేన్ని గూర్చి నన్ను అడుగరు మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఇదివరకు మీరేమియూ నా పేరట అడుగలేదు మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరకును ఈ సంగతులు గూఢార్ధముగా మీతో చెప్పి అయితే నేను ఇక ఎన్నడూను గూఢార్ధముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచెప్పు గడియవచ్చుచున్నది ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు కానీ మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుటలేదు మీరు నన్ను ప్రేమించి నేను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మను ప్రేమించుచున్నాడు నేను తండ్రి వద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చియున్నాను మరియు లోకమును విడిచి తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పెను ఆయన శిష్యులు ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్ధముగా ఏమియో చెప్పక స్పష్టముగా మాట్లాడుచున్నావు సమస్తము ఎరిగినవాడవనియో ఎవడునో నీకు ప్రశ్న వేయనగత్యము నగత్యము లేదనియో ఇప్పుడు ఎరుగుదుము దేవుని అద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివని దీనివలన నమ్ముచున్నామని చెప్పగా ఏ వారిని చూచి మీరిప్పుడు నమ్ముచున్నారా ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియా వచ్చుచున్నది వచ్చేయున్నది అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను లోకములో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యము తెచ్చుకొనుడి నేను లోకమును జయించి ఉన్నానెను